నమో శ్రీనివాస ఆయన మహానమో నమస్కారం అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో ఓచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మొత్తానికి మీ ఎదుగుదలను చూసి మీ శత్రువులు కలత చెందుతారు వాళ్ళు మీకు తెలియకుండా మీకు హాని చెయ్యడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్ లో ఉన్నట్లయితే వారితో బయటకు వెళ్లడానికి ప్లాన్ చేసుకుంటారు ఈ రోజు విద్యార్థులు మీ తోటి విద్యార్థుల సహాయాన్ని పొందుతారు మీరు చేసే పనిలో కొంత అడ్డంకి ఏర్పడే అవకాశాలున్నాయి ఈ రోజు మీ మనసులో మాటను ఎవరికైనా చెప్పినట్లయితే అతని మీ పనిని చెడగొట్టడానికి తన వంతు ప్రయత్నం చేస్తాడు మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు దాని కారణంగా మీ శత్రువులు కలప చెందుతారు ఇది మనసులో పెట్టుకుని వారు మీకు హాని చెయ్యడానికి ప్రయత్నిస్తారు మీరు మీ కుటుంబంలో ఉన్న పిల్లల కెరియర్ గురించి ఆందోళన చెందుతారు ఈ రోజు మీరు కోసం సమయాన్ని వెచ్చిస్తారు మీరు ఎవరితోనైనా కలిసి సాకి వెళ్ళే వెళ్లే అవకాశాలున్నాయి వివాహితుల గృహ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది మెల్లగా పరిస్థితులన్నీ మెరుగుపరుచుకుంటారు ప్రేమ జీవితం గడుపుతున్న వ్యక్తులు తమ ప్రేమైన వారితో ఏదో ఒక విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేస్తారు ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ అసలు చెయ్యకండి ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు శుభవార్తలు అందుకుంటారు ఆ శుభవార్తలు విన్న వెంటనే మీరు మీ తల్లిదండ్రులతో పంచుకుంటారు ఈ లోకంలో మీకు తల్లిదండ్రులను మించిన వారు ఎవ్వరూ ఉండరు ఎందుకంటే మీరు బాగుండాలి అని కోరుకునే వాళ్లలో మొట్టమొదటి వాళ్ళు మీ తల్లిదండ్రులు అది మాత్రం మీరు ఎప్పటికీ మరువకండి ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది మీరు ఆఫీస్ పని మీద ఎక్కడికైనా వెళ్ళే అవకాశాలు లభిస్తాయి మీ ప్రయాణం మీకు ప్రయోజనకరంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు ఈ రోజు ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ